Hi hello, welcome to G R T V health channel. జీవనశైలి మార్పుల కారణంగా పది మందిలో ఒకరిని పీడిస్తున్న దీర్ఘకాలిక మలబద్ధకానికి కివి పండు అద్భుతమైన పరిష్కారంగా నిలుస్తుందని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. లండన్లోని కింగ్స్ కాలేజీ పరిశోధకులు కూడా కివి పండు జీవన నాణ్యతను మెరుగుపరచడంలో ఎంతో సహాయపడుతుందని సూచించారు. ఫైబర్ అధికంగా ఉండే ఈ పండు కేవలం జీర్ణ సమస్యలనే కాదు, రోగ రోగ శక్తిని కూడా పెంచుతుందని నిపుణులు చెబుతున్నారు. కివి పండులో ఉండే అంశాలు పేగుల్లోని నీటి శాతాన్ని పెంచుతాయి. దీంతో మలం మృదువుగా మారి సులభంగా బయటకు వెళుతుంది. దీనికి ప్రధాన కారణాలు కివిలో ఉండే అధిక ఫైబర్ పేగు కదలికను నియంత్రించి మలబద్ధకం నుంచి ఉపశమనం ఇస్తుంది. ప్రోటీన్ను విచ్ఛిన్నం చేసే ఈ ఎంజైమ్ జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది. ఇందులో ఉండే అధిక నీటి శాతం జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. దీనిని క్రమం తప్పకుండా తీసుకోవడం వలన ఉబ్బరం, కడుపు నొప్పి వంటి జీర్ణ రుగ్మతలు తగ్గి పోషకాల శోషణ కూడా మెరుగుపడుతుంది. కివి పండు జీర్ణ వ్యవస్థకే కాక రోగ రోగ శక్తికి కూడా తోడ్పడుతుంది. కివి విటమిన్ సికి అద్భుతమైన మూలం. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తూ తెల్ల రక్త కణాల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఈ తెల్ల రక్త కణాల ఇన్ఫెక్షన్ తో పోరాటానికి అత్యవసరం. అధిక విటమిన్ సి కంటెంట్ కణాలను ఆక్సీకరణ ఒత్తిడి నుండి రక్షించడంలో ఎంతో సహాయపడుతుంది. ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఆరోగ్యకరమైన గట్ మైక్రోబయోమ్ కు దోహదపడతాయి. విటమిన్ ఇ వంటి ఇతర పోషకాలు కూడా ఇమ్యూనిటీని బలపరుస్తాయి. మొత్తం మీద కివి పండును క్రమం తప్పకుండా తీసుకోవడం వలన జీర్ణ సమస్యలు తగ్గడంతో పాటు మొత్తం రోగ రోగ శక్తి కూడా మెరుగుపడుతుందని అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి.